హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ నిన్న వరలక్ష్మి వ్రతం అందరూ బాగా చేసుకున్నారా? మా ఇంటి దగ్గర ఎలాగ అందరూ చేసుకున్నారు? మేమందరం కలిసి వరలక్ష్మి వ్రతం రోజు ఏం చేసాము, ఎలా చేసాము అనేది ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తానండి. నేనైతే వరలక్ష్మి వ్రతం ఈ వారం చేసుకోలేదు, వచ్చే వారం చేసుకుంటాను. ఇంకా అందరి ఇళ్ళకి పేరెంటాళ్ళు మా ఇంటికి రావడం, నేను అందరి ఇళ్ళకి వెళ్ళడం, ఇదే ఈరోజు చూపిస్తున్నానండి. మేమందరం కలిసి ఎలా ఎలా పూజ దగ్గర అందరం పేరెంటాళ్ళు ఎలా ఉన్నాం అనేది. మా ఇంటి ఎదురింటి ఆవిడ పిలిచారు పొద్దుటే, ఆవిడ దగ్గరికి వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. ఇంకా నా సాయంత్రం అందరూ పేరెంటాళ్ళు పిలిచారు. అలా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకున్నానండి. ఇంకా అందరినీ మళ్ళీ మా ఇంటికి రమ్మని చెప్పాను. అందరూ వచ్చారు. వాళ్ళందరికి కూడా నేను పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. చాలా బాగా ఉందండి. అసలు ఈ మాసం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈరోజు అందరం ఒక దగ్గర చేరుతాము, ఒకరింటికి ఒకరు వెళ్తాము, వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటాము. చాలా సరదాగా ఉంటుందండి. ఇంత సరదా మళ్ళీ ఎప్పుడు కనిపించదు. ఈ మాసంలో ఉన్నంతగా నాకు అనిపించదు.
ఇస్తున్నమ్మవారు, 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 నా వాదన తీసుకున్నాను.
ఇప్పటి రోజుల్లో అసలు ఒకరిని పిలిచి తాంబూలం ఇచ్చే రోజులు కూడా లేవండి. అసలు పిలిచేవారే కరువుగా ఉన్నారు. అలాంటి విధంగా ఉన్న రోజుల్లో, పరిస్థితుల్లో మనకు ఇంతమంది ఒకసారి ఒక దగ్గర చేరి ఒకరినొకరు పిలుచుకోవడం, ఆశీర్వాదాలు తీసుకోవడం, ఒకరు ఒకరు సంతోషాన్ని పంచుకోవడం, ఇంత ఇంక ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. ఇంత అదృష్టం భగవంతుడు నా మాకు ఇచ్చాడు అనిపిస్తుంటుంది. ఈ విధమైన ఆశీర్వాదాలు, సంతోషాలు ప్రతి ఒక్కరికి ఉండాలని ఉంటుంది కదా. మాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చాలా మంది తమిళ వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ అసలు ఎటువంటి మనస్పర్ధలు అసలు మాకు ఉండవండి. అందరం హ్యాపీగా ఉంటాము. చాలా సంతోషంగా ఒకరినొకరు గౌరవించుకోవడం కానీ, పిలుచుకోవడం, సరదాగా మాట్లాడుకోవడం, ఇవన్నీ అసలు ఈ రోజుల్లో చాలా తక్కువ, అందరికీ దొరకట్లేదు. కానీ ఇది ఆ భగవంతుడు బ్లెస్సింగ్స్ అని నేను అనుకుంటాను. ఇంకా ఈరోజు చాలా బాగా జరిగిందండి. నేను చేసుకోలేదని ఒక్క మాటే కానీ అసలు ఎంత సరదాగా జరిగిందంటే నేను ఇంకా చెప్పలేనండి. ఇంకా తర్వాత మీకు ఇంకొక అసలు విషయం చెప్పాలి. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఆడుతున్నారు కదా, ఆ పిల్లల్లో ఒక పాప వచ్చి వాళ్ళ అమ్మ పూజ చేస్తుండేది చూసి తను పూజ చేయాలని శ్రద్ధగా బాల్కనీలో స్కేటింగ్ బోర్డు మీద చిన్న బొమ్మలు పెట్టి దేవుడి బొమ్మలు ఆటిలితో తనకు తెలిసినంతలో ఏవో పూజ చేసిందండి. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇది మా వాకిలండి. వాకిట్లో ఇలా ముగ్గులు వేసుకోవడం నాకు చాలా సరదా, మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఇంకా మా గుమ్మం అంతా అలంకారం చేసుకున్నాను. తర్వాత మా ఇంటికి వచ్చే ముత్తైదులకి నేను కూడా తాంబూలాలు ఇచ్చుకున్నాను. మీకు ఆ పాపది కూడా చూపిస్తానండి. అసలైన భక్తి అంటే ఇదే అనిపించింది. ఆ చిన్న బుర్రలో చిన్న చేతులతో ఎంత చక్కగా చేసిందంటే పూజ. ఇలాంటిదే కదా అసలైన భక్తి. వీటికే భగవంతుడు మెచ్చుతాడు, వాళ్ళని ఆశీర్వదిస్తాడు అనిపించి.
బా నువ్వే వేసావు ముగ్గు, సూపర్ రా నువ్వు వేసింది. దీపం పెట్టేవు.
ఆహా, దీపం కదా, కోకోనట్ వాటర్.
ఆ, ఆ, ఇది
నాకేం అది పసుపు పసుపు ప్లేటు.
ఉమ్, పసుపు
ఇంకా దాని ఇది పూలు, ఇది డిస్ట్రిబ్యూట్ కప్పు, ఇంకా ఇది సాంబార్, ఇది పొంగల్ వాళ్ళది, ఇది అక్షంతాలు, ఇంకా అది ప్రసాదం.
ఆ, ఆ, ఉమ్, ఉహుం. ఓహో, ప్రసాదం కూడా పెట్టావు.
కానీ
బా, నీ వస్తాడమే భగవంతుడు నీకే. ఒకసారి నీ ఫేస్ చూపి, మే ఎవరో ఈ పిల్ల చూపిద్దామా? ఆ.
చూసారు కదండి, ఆ పాప ఎంత చక్కగా అన్నీ పెట్టి వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో అవన్నీ గమనిస్తూ ఉంటుందేమో, అవన్నీ తను సొంతంగా బాల్కనీలో తనీగా తను చేసుకుందండి పూజ. అసలు ఇది చూసి విన్న వింటుంటే నాకైతే ఎంత సంతోషం వేసిందో. పిల్లలకి తెలియకుండానే ఇలా భక్తి ఏర్పడుతుంది చూడు అని అనిపిస్తుంది. ఆడపిల్లలు వాళ్ళ జాతి లక్షణాలు ఖచ్చితంగా ముందే తెలిసేసుకుంటారేమో. ఇంకా అలాగా మేము అందరి ఇళ్ళకి వెళ్ళిపోయామండి. తాంబూలాలు తీసుకున్నాము. అసలు ఎంత సరదా. రాత్రి పదిన్నర పది అయిపోయిందండి ఇంటికి వచ్చేసరికి. అన్నీ వాకిళ్ళు తిరిగి చూసుకొచ్చేసరికి. ఇంకా ఈ ఒక్కరోజు మాత్రమే ఇంత లేట్ అయిపోతుంది మాకు ఇళ్ళకి వచ్చేసరికి. ఇంతకీ ఆ పాప చేసిన పూజ మీకు నచ్చిందండి? మీకేం అర్థమైందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఆ పాపకి మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. భగవంతుడు ఎలాగో ఇస్తాడు. మనం పెద్దవాళ్ళము, మనం కూడా పిల్లలకి అలాగే ఒక బ్లెస్సింగ్స్ ఇస్తే వాళ్ళు లైఫ్ చాలా బాగుంటుంది. ఇంతకీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.